మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వారికి దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది అధికంగా కనబడుతోంది. ముఖ్యంగా ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. తోబుట్టువుల యొక్క సపోర్ట్ కోరుకుంటారు. అలాగే తండ్రి, పెద్దలు మొదలైన వారితో కలిపి ఏదన్నా తీర్థయాత్రలకు కానీ సంబంధించి కానీ, లేకపోతే దూర ప్రయాణాలకు సంబంధించి కానీ ఎక్కువ శాతం ఆలోచన చేయడానికి అవకాశం అనేది ఉంది. అలాగే విద్యా కొరకు చేసే ప్రయత్నాలు, దూర ప్రదేశాల్లో విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో కూడా చాలా వరకు ఫలించే అవకాశాలు లాంటివి. అలాగే ముఖ్యమైన విషయాల్లో అంటే ఏదన్నా విదేశీ విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో కానీ, విదేశీ ప్రయాణాల విషయంలో కానీ పెద్దల యొక్క సహకారంతో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు వారి ఆశీస్సులతో అధికంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృషభ రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వీరికి ఈ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాలు మాత్రమే కాకుండా ఆరోగ్య సంబంధమైన విషయాల్లోనూ, ఆలోచనలకు సంబంధించిన విషయాల్లోనూ, లాభాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. ఇతరులకి నేను ఆర్థికంగా సహకరిస్తాను అని కనుక ఏదైనా మీరు చెప్పినట్లయితే ఆ విషయంలో మాట నిలుపుకోవడం అనేది కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ఇతరులకి ప్రామిస్ చేసే విషయంలో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఒకటి కనబడుతోంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సంఘంలో గుర్తింపు, గౌరవం కొరకు చేసే ప్రయత్నాల విషయం ముఖ్యంగా మీ యొక్క వృత్తికి సంబంధించి కావచ్చు, భాగస్వామి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఆ రెండిటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించుకోవడంలో కొన్నిసార్లు వృత్తికి సంబంధించిన విషయాల్లో అసంతృప్తి లాంటిది కానీ, లేకపోతే ఆర్థిక సంబంధమైన భాగస్వామికి ఆర్థిక వ్యవహారాల్లో అభివృద్ధి కొరకు వారు తీసుకునే నిర్ణయాల్లో కానీ, లేకపోతే వారికి మీరు సహకరించే విషయంలో కానీ, ఆర్థిక విషయాలకు సంబంధించినవి కానీ, లేకపోతే సాంఘిక సంబంధాలకు సంబంధించిన విషయాల్లో కానీ తగిన విధంగా మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించుకోగలుగుతారు.